Please subscribe Volga News.
Telangana Congress లో ఇంటర్నల్ గా కనిపించని కోల్డ్ వార్స్ జరుగుతున్నాయి. ఈ విభేదాలు రోజు రోజుకు ముదురుతున్నాయి. రేవంత్ రెడ్డి మీద కొత్త పాత ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు. దీంతో వాళ్ళు రేవంత్ రెడ్డి పర్యటనలకు వెళ్లడం లేదు. హన్మకొండలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్న ప్రజాపాలన విజయోత్సవ సభకు కాంగ్రెస్ నేత నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గైర్హాజరయ్యారు. హన్మకొండలో మాధవరెడ్డి నివాసానికి దగ్గరలోనే ఈ విజయోత్సవ సభ జరిగింది. కొంతకాలంగా ఆయన పార్టీ నాయకులతో దూరంగా ఉంటున్నారు. ఆయన వెళ్లడం లేదు, వాళ్ళు వచ్చినా కలవడం లేదు. గతంలో కూడా రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనలకు దూరంగా ఉన్నారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జిల్లాకు వచ్చినా కలవలేదు. దీంతో ఆయన తీరుపై కాంగ్రెస్ శ్రేణులు అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే నిన్న జరిగిన బహిరంగ సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి వచ్చి రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చారు. Please watch and subscribe for more updates, Volga News.